ఫోన్ అనవసరంగా అడిపోయింది, ఏ పని లేకుండా. ఓ హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మాట్లాడుతున్నా మీ లక్కీ స్మైలీ. చూసారా, ఇప్పుడు మేము ఇక్కడ షూట్కి వచ్చామన్నమాట. ఇప్పుడే జస్ట్ షూట్ ఫినిష్ అయింది, అందుకని చెప్పి లైవ్ చేస్తున్నాము. ఓకే, ఆహా ఫ్రాంకే కదండి. సో ఇది ఆహా ఫ్రాంక్ ఛానల్, మీకు ఆల్రెడీ తెలుసు కదా. బాగా సపోర్ట్ చేస్తున్నారు, చాలా thank you. మేము ఎప్పుడు చేసిన ఈ ఛానల్లో వీడియోస్ మీరు అందరు ఎంతగానో సపోర్ట్ చేస్తున్నారు. ఇంకా ఇంకా చూడండి, మంచి మంచి కాన్సెప్ట్స్. ఈరోజు మంచి కాన్సెప్ట్ ఒకటి చేశాము, అది మీరు చూస్తే నిజంగా మీకు కూడా నచ్చుతుంది. చూసి మంచి కామెంట్ అది పెట్టాలండి మీరు, ఓకేనా? Hi hi hello, this is Lucky Smiley. So ఇప్పుడు వరకు సూపర్ సూపర్ అండి. అసలు ఒక కంటెంట్ చేసాము, సూపర్ అంతే, అది మామూలుగా లేదు. అంటే మేము చేసి మేము చెప్పడం అని కాదు, మీరు చూస్తే నిజంగా అబ్బా నిజంగా చాలా మంచి కంటెంట్ చేశారు, సూపర్ ఉంది అని చెప్తారు మీరే నిజంగా. ఓకే చూడండి, ఇంకా సపోర్ట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్. చెప్పేది ఏంటంటే మీరు బాగా సపోర్ట్ చేసి మంచి కామెంట్లు ఇస్తే ఏ టైప్ ఆఫ్ కంటెంట్స్ కావాలి, ఏ టైప్ మీకు చూడడానికి ఇంట్రెస్ట్ ఉందో మీరు చెప్తా ఉంటే అదే టైప్లో తీస్తూ ఉంటారు. నేనే కాదు, ఇంకా మంచి మంచి ఆర్టిస్టులతో చేస్తారు, ఇంకా చాలా మంచి మంచి ఆర్టిస్టులతో చేశారు, ఇంకా సూపర్ సూపర్ సూపర్గా ఉన్న కంటెంట్స్ తీస్తారు. ఓకేనా ఫ్రెండ్స్, అదనమాట. నేను ఎలా ఉన్నానో కామెంట్ చేయండి. ఈ ఛానల్లో పెట్టే ప్రతి వీడియో చూడండి, చూసి వీడియోస్ ఎలా ఉన్నాయి, కంటెంట్స్ ఎలా ఉన్నాయి, ఏ టైప్ ఆఫ్లో ఉన్నాయి చూడండి. చూసి మీకు ఏ టైప్ ఆఫ్లో కావాలి, మీరు ఎలాంటివి చూడాలనుకుంటున్నారు, ఎలాంటివి తీస్తే మీకు నచ్చుతుంది కామెంట్ చేయండి. మీ కామెంట్లు చూసి మా సార్ వాళ్ళు చూసి అలాంటి కంటెంటే, అంటే మీరు ఏ కంటెంట్ అడుగుతారో ఆ కంటెంటే తీయడానికి ప్రయత్నిస్తారు. ఓకేనా? ఎలా ఉన్నారు? బాగున్నారా అందరూ? తిన్నారా? ఏం తిన్నారు? ఏమి కూలా చెప్పండి ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ నేను ఒక్కదాన్ని ఉన్నా, అంటే కూర్చున్నా. ఇప్పుడు వరకు షూట్ జరిగింది. కొంచెం అటు అటు వెళ్ళేవాళ్ళు అటు వెళ్ళారు, ఇటు వెళ్ళేవాళ్ళు ఇటు వెళ్ళారు. నేనైతే రిలాక్స్గా కూర్చున్నాను. సరే ఒకసారి లైవ్ మాట్లాడదాం వాళ్ళ ఛానల్లో అనిపించింది, ఎందుకంటే మీరందరు కొత్త ప్రేక్షకులు కదా. నా ఛానల్ కూడా ఉంది, లక్కీ స్మైలీ 722, నా యూట్యూబ్ ఛానల్ అండ్ ఇన్స్టా. నెక్స్ట్ ఈ మేము ఇందులో చేసే ప్రతి వీడియో కూడా మీరు ఆదరిస్తున్నారు, చాలా సంతోషం అండి. ఇంకా ఇంకా మంచి తీస్తాం. ఈరోజు ఇదే కాస్ట్యూమ్లో ఒక కంటెంట్ తీసాము, అది బాగుంటుంది, మీకు నచ్చుతుంది అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే సమాజంలో జరిగేది ఏదైనా కానీ ప్రజలు ఆదరిస్తారండి, ఆదరణ ఖచ్చితంగా ఇస్తారు, ఇవ్వాలి. ఓ హాయ్ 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 అండి, హలో, ఏం చేస్తున్నారు?
మీకు ఐడియా ఉంటే ఈ లొకేషన్ ఎక్కడో కామెంట్ చేయాలి. మ్యాక్సిమం తెలియదు ఎవరికి. చూడండి జంగల్ మే మంగల్, చూడండి జంగల్ మే మంగల్ లొకేషన్ చూసారు ఎలా ఉందో, చాలా బాగుందండి లొకేషన్ అయితే. చూడండి భలే హాయిగా ఉందబ్బా, చల్లగా చల్లగా సమ్మగా ఉంది. రండి రే, ఎవరన్నా వస్తే రండి. ఇక్కడే మంచిగా కూర్చొని అన్నం తిందాము, మంచిగా కూర్చొని మాట్లాడుకుందాము. మేము చేసిన వీడియోలో మీకు కూడా ఇష్టం ఉంటే యాక్ట్ చేయండి మాతో పాటు, పర్లేదు. పేమెంట్ ఎవరండి అంటే మాకిస్తారు లేడీస్ కాబట్టి. మీరు కొత్త వాళ్ళు కదా, కావాలంటే వచ్చి మాతో పాటు యాక్ట్ చేసి వెళ్ళొచ్చు. రండి, వస్తారా? ఓ లవ్ you అండి, I love you so much అండి, thank you అండి. నాకు ఆల్రెడీ రోజ్ ఫ్లవర్ నేను కూడా పెట్టుకున్నాగా, మీరు పంపిందే ఇది, చూసారా? ఛానల్ ఏమండి చూసి వెళ్ళిపోకండి ప్లీజ్, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, గంట టంగు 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 అని కొట్టండి, ఓకేనా? గంట కొట్టండి, మంచి కామెంట్స్ చేయండి.
క్యాష్ ఇస్తా, 2000 కొడతావా?
చాలా thank you అండి, మీరు చాలా చాలా ఈ గులాబీ పూలు పెట్టారు, చాలా సంతోషం అండి. హాయ్ అండి, హాయ్ హాయ్. యా ఇప్పుడే షూటు ఫినిష్ అయింది. బోధినేసి కొద్దిసేపు తర్వాత చేస్తే మళ్ళీ చేస్తాం, లేదంటే ఇంకా ప్యాకప్ తెలీదు. షూట్ అయితే ఇప్పుడు అయ్యింది. మంచిది కంటెంట్, సూపర్ కంటెంట్, అసలు మీకు నచ్చుతుంది. ఇదే కాస్ట్యూమ్, సేమ్ కాస్ట్యూమ్స్, ఓకేనా? చూసిన వాళ్ళందరూ వెళ్ళిపోకండి, ఖచ్చితంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట అలా కొట్టండి. ఎందుకంటే ఎప్పుడు ఏ వీడియో పెట్టినా ఫస్ట్ మీకే వచ్చేది గంట కొట్టారంటే, ఓకేనండి? అదనమాట. మీకు నచ్చిందా నచ్చలేదా, బాగుందా బాగాలేదా, ఏ టైప్లో ఉండాలి ఇంకా మీకు కాన్సెప్ట్లు అనేవి మీరు కామెంట్ చేయండి. కామెంట్ చేస్తే ఆ కామెంట్లు చూస్తారు కదా వీళ్ళు, చూసి దాని ప్రకారంగా మీకు కాన్సెప్ట్లు తీసి పెడతారు. ఎందుకంటే ముందు మీకు నచ్చాలి. మేమేదో చేసేసాం ఏదో పెట్టేసాం అంటే కాదు కదా, మీకు నచ్చాలి, మీరు చూడాలి, మీరు సపోర్ట్ చేయాలి. హాయ్ హాయ్ అందరికీ హాయ్. ఎలా ఉన్నారు? చూసారు లొకేషన్ ఎలా ఉంది? ఈ లొకేషన్ ఎక్కడో చెప్పుకోండి చూద్దాం. జంగల్ మే మంగళ అనమాట, కపిలింగ్ మీద దడియా. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ రూమ్ కూడా ఉంది. ఇగో వెనకాల గోడ, ఇగో ఈ బొక్కలో వెళ్ళిపోవాలి. అలా వెళ్ళిపోతే జంగల్ మంగళ మే కప్లింగ్ మే దడ్దడియా
ఏంటది? ఏంటి కాన్సెప్ట్ బాగుంది.
కాన్సెప్ట్.
అదనమాట. అమ్మా!
వీడియో అప్లోడ్ అవుతుంది.
నేను ఈరోజు వెండి రాణిననమాట. ఎందుకంటే వెండి నెక్లెస్, వెండి చెవులోనివి, వెండి చీర.
ఇదేనా బ్రో? ఏంటి ఇది అది?
నేను అన్నీ ఎండి వేసుకున్నానరా ఈరోజు. నేను వెండి రాణి. నేను వెండి రాణి. వెండి నెక్లెస్, అబ్బా! వెండి చెవులోనివి, అమ్మా! వెండి చీర, అబ్బా! అని జంగల్ మే మంగళొచ్చా. అదనమాట. ఏం లేదు ఫ్రెండ్స్, ఏదైనా ఏది మాట్లాడినా మీరు హ్యాపీగా నవ్వుకోవాలనే కదా! హాయ్ అక్క, బాగున్నావా? చాలా బాగున్నానండి. చాలా చాలా బాగున్నాను. మీరు బాగున్నారా? ఏం చేస్తున్నారు? ఎలా ఉన్నారు? బువ్వలు తిన్నారా? ఏం కూరలు? అబ్బబ్బబ్బా! మేము వస్తుంటే ఈ లొకేషన్కి మేము వస్తుంటే అండి, ఎక్కడ చూసినా చేపలేనండి బాబు. ఈరోజు పీతలు దొరికితే చూడాలి. పీతలు దొరికితే తీసుకెళ్దామండి. పీతలు అంటే I love పీతలు. పీతలు ఇంగ్లీష్లో ఏటంటారు? ఏటంటారా పీతల్ని? ఒరే, పీతలు ఏటంటారు?
రొయ్యలు.
ఈడేవుడు ఈడు? ఏహే, పీతలు లేదంటారు. పీతలు లేదంటారండి.
ఏమో.
పీతల్ని ఏమంటారో చెప్పరా ప్లీజ్. అయ్యో నేను మర్చిపోయానే, పీతల్ని ఏదో అంటారు నాకు తెలుసు కానీ మర్చిపోయాను నేను.
మరి పీతలని ఎలా అన్నారు?
పీతలు తెలుగులో ఇంగ్లీష్లో ఏమంటారు అంటున్నాను.
తెలియదు.
అబ్బా చెప్పరా ప్లీజ్, పీతల్ని ఏమంటారు కామెంట్ చేయవా ప్లీజ్, ఎవరో ఒకరు చేయండి అబ్బా. నాకు పీతలు కావాలి వెళ్ళేటప్పుడు. హాయ్ ఫ్రెండ్స్, పీతలు తీసుకోవాలి వెళ్ళేటప్పుడు. ఎందుకంటే పీతలు బాగా ఉల్లిగడ్డ, ఎల్లుల్లిపాయలు, అల్లం, జీలకర్ర అన్నీ వేసి మసాలా మిక్సీలో వేసి తిప్పి అక్కడ పెట్టి నూనెలో బాగా ఏపి పీతలు వేసుకొని వండుకుంటే ఉంటుంది. అబాబాబాబాబా నా భూతో నా భవిష్యత్.
ఆమె ఎవరు మధ్యలో?
కోమలై సర్లా, కోమలై సర్లా గారు డైలాగ్ నేను దొబ్బేశా.
తప్పులు.
ఫ్రెండ్స్ పీతల్ని ఏమంటారో చెప్పండి.
రొయ్యలు అంటారు.
హాయ్ మేడం అంట. హాయ్ అండి. పీతలు రొయ్యలు అంటే ఈడెవడో చూడండి, చిన్న మెదడు చిదిగింది ఈడికి. రొయ్యల్ని ప్రాన్స్ అంటారు తెలుసు, చేపల్ని ఫిష్ అంటారు తెలుసు, గుడ్డుని ఎగ్ అంటారు తెలుసు, కోడి మాంసాన్ని చికెన్ అంటారు తెలుసు, మేక మాంసాన్ని మటన్ అంటారు తెలుసు, పీతల్ని ఏదో అంటారే ఏంటి?
పీతల్ని
షిట్, నాకు గుర్తు రావట్లేదు, ప్లీజ్ చెప్పండి.
పీకలు అంటారు కదా? పీకలు అంటారు.
కోడిసా?
ఆ?
క్రాప్స్ అనుకుంటా. ఏయ్ నేనే చదువులేని మొద్దుని గాని నేనే చెప్పాను, ఎక్కడున్నారు గాని ఈ గొల్లిగాలు చెప్పలేదు, నేనే చెప్పాను, నేనే గ్రేట్.
ఏయ్,
ఓలమ్మో నాయన నేనే గ్రేట్, చదువు లేకపోయినా నేనే గ్రేట్ రే.
ఏడికెళ్ళొస్తారో ఏమో.
చూసారా ఫ్రెండ్స్, చదువు లేకపోయినా దేవుడి దయ వల్ల, దేవుడి ఆశీర్వాదం వల్ల, మీ దీవెనల వల్ల ఈరోజు నేను ఇలా ఉన్నాను. వీడియోలో కనబడుతున్నాను, వీడియోలో మాట్లాడుతున్నాను, ఏదో యాక్టింగ్ చేసుకుంటున్నాను, రూపాయి తెచ్చుకొని తింటున్నాను.
రీసెంట్ ఒక వారం రోజులు
మీ అందరికీ thank you. Hi అండి, ఏ ఊరండి అంట.
ఐక్యూ పడింది ఇది?
మాదే ఊరో మీరే చెప్పండి కామెంట్లో వేసుకోండి. అబ్బా కనబడిపోతుంది. ఏ ఖుషి సీన్ అనమాట. డే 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 డే.
ఏది ఖుషి అది నడుమా లేకుంటే ఉడుమా?
ఏ మీరు చూసారంటాను నేను. ఇదిగో ఖుషి సీన్ ఉండరా, ఖుషి సీన్ చేస్తున్నాను ఫ్రెండ్స్.
లేదు.
ఇగో నేను ఖుషి సీన్ చేస్తున్నానే. నేనేం భూమికి అయిపో అక్కర్లేదు, కలపరారాయ లావుగా ఉంటుంది కదా అలాగా ఆవిడైనా అవ్వచ్చు, లేకపోతే ఇంకెవరైనా అవ్వచ్చు. నేను చూపిస్తున్నాను ఇగో. లా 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 లా. ఏ నా నడుము చూసావు అన్న. ఏ ఏ ఏంటి చూడండి ఫ్రెండ్స్ నా నడుము. అబ్బో నడుము అక్కడ ఉందా ఆంటీ అని అన్నా కానీ నేనేం చెప్పలేను. చూడండి రా, రెండు రా, ఏ కమాన్ రెండు రా, నా నడుము చూడండి.
నేను అదే అంటున్నా, అది నడుమా ఉడుమా?
ఖుషి సీన్ లా లా లా, ఖుషి సీన్ టటటటటటటా, టటటటటటటా.
ఆహా లక్కీ గారు, అది నడుమా ఉడుమా?
నడుములాగా ఉన్న ఉడుము.
అది కరెక్టే.
ఉడుము దొరకాలంటే ఎంత అదృష్టం ఉండాలి. ఉడుము దొరకాలంటే అదృష్టం ఉండాలి.
ఏమో నాకేం తెలుసు.
ఉడుము మాంసం తినాలంటే అదృష్టం ఉండాలి. నన్ను ఉడుము అంటున్నాడు ఇక్కడ ఒక పనికి మాలోడు. చల్ బంచత్ నా కొడక, నన్నే ఉడుమంటావురా, నేనేందో నీకు చూపిస్తా చూడు.
సిలిండర్ కంటే దారుణంగా ఉన్నాను నన్ను అంటున్నావు,
ఫ్రెండ్స్ నేను సిలిండర్ అంట,
మరి కాదా?
ఈడు నా చేతిలో అయిపోతాడు ఫ్రెండ్స్. ఈరోజు ఈ బక్కోడు ఈ పొట్టోడు నన్నే సిలిండర్ అంటావారా నువ్వు, నీ తల్లి కోచికారం పెడతా నీ అక్క.
అంటే ఏంటంటే ఉన్నది ఉన్నట్టు చెప్తే ఊళ్ళో ఉండదట.
ఓకే ఫ్రెండ్స్, అందరికీ thank you so much అండి. నేనేం మాట్లాడినా కానీ సరదాగా ఎంజాయ్మెంట్ కోసమే మాట్లాడాను, తప్పుగా అనుకోకండి, ఓకేనా. ఇక్కడ షూట్ చేసుకోవడానికి వచ్చాము, చాలా బాగా షూట్ అయిపోయింది. ఇప్పుడు మేము లంచ్ చేస్తామన్నమాట. లంచ్కి వస్తావా, మంచికి వస్తావా, కొండికి వస్తావా, కండి డిన్నర్ ఇస్తావా అన్నట్టు మేము తినేసి మళ్ళీ వస్తాం, ఓకేనా. బాయ్ ఫ్రెండ్స్, thank you. మర్చిపోకండి అందరు కూడా టంగుమని కొట్టండి, ఓకేనా. Love you.